Andhra Pradesh రాజధాని అమరావతికి కేంద్ర మంత్రి మరో తీపి కబురు చెప్పారు. అమరావతికి కలుపుకుంటూ జాతీయ రహదారి విస్తరణకు N H A I, National Highway Authority of India ప్రణాళిక రూపొందించనున్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. గుంటూరు కలెక్టరేట్లో ఆయన నేషనల్ హైవేల పనులపై సమీక్షించారు. కృష్ణా, గుంటూరు జిల్లాలను కలిపే హైవే పదహారు అభివృద్ధి ప్రణాళిక బాగుందని ప్రశంసలు కురిపించారు. అయితే వినుకొండ గుంటూరు రెండు లైన్ల మార్గాన్ని నాలుగు లైన్లుగా విస్తరించేందుకు ప్రణాళిక రూపొందించారని, మరో ఇరవై ఐదు కిలోమీటర్లు పొడిగిస్తూ రాజధాని అమరావతిని కూడా టచ్ చేయబోతుందన్నారు. ఈ జాతీయ రహదారి రాజధాని ప్రాంత అభివృద్ధికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. ఈ హైవే గుంటూరుకు మరో ఔటర్ రింగ్ రోడ్లా మారుతుందని, దీన్ని పూర్తిగా ఎన్హెచ్ఏఐ నిర్మిస్తుంది అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున భూసేకరణ, విద్యుత్ వంటి ఇతర పనులు వెంటనే చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ హైవే నిర్మాణం రెండేళ్లలో పూర్తవుతుందని చెప్పారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో అమరావతికి ఉపయోగం కలిగిందన్నారు. మరోవైపు గుంటూరులోని కోల్డ్ స్టోరేజ్లో మిర్చి అంశంపైన పెమ్మసాని చంద్రశేఖర్ స్పందించారు. గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు జిల్లాల రైతులు కోల్డ్ స్టోరేజ్లో మిర్చి దాచుకుంటే వారికి తెలియకుండానే రుణాలు తీసుకుని మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇలా మోసపోయిన రైతులందరినీ కన్నీరు పెట్టుకుని రావడం బాధగా ఉందని, నిందితులను అరెస్ట్ చేశామని, వారి ఆస్తులు అటాక్ చేసేందుకు ఆదేశించామన్నారు. అంతేకాదు, నకిలీ రైతులపైన చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనుల్ని ఎమ్మెల్యే గల్లా మాధవి, నసీర్ అహ్మద్తో కలిసి పరిశీలించారు. అక్కడ పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంపై ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. యూఆర్బీలో నీళ్లు వస్తున్నాయని, దీనివల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని కేంద్ర మంత్రి అధికారులను ప్రశ్నించారు. అంతేకాదు, రైల్వే స్టేషన్ పశ్చిమం వైపు కొత్తగా నిర్మించిన ప్లాట్ఫామ్పై టైల్స్ లేచిపోవడంపై సంబంధిత అధికారులు ప్రశ్నించారు. వర్షాల వల్ల ఆర్యూబీలోకి నీళ్లు వస్తున్నాయి, ఇంకా పనులు జరుగుతుండటంతో ట్రాక్టర్లు రావడంతో టైల్స్ పాడైపోయాయని అధికారులు కేంద్ర మంత్రికి చెప్పారు. అయితే ఆయన అధికారుల సమాధానంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి వర్షాకాలంలో మన ఇంట్లోకి నీళ్లు వస్తుంటే ఇలాగే చూస్తూ వదిలేస్తామా అని ప్రశ్నించారు. అసలు అక్కడ పనులు పూర్తి కాకముందే టైల్స్ ఎందుకు వేయాల్సి వచ్చిందని అడిగారు. రైల్వే స్టేషన్లో పనుల కోసం కేంద్రం నుంచి కోట్ల నిధులు మంజూరవుతున్నాయన్నా పనుల్లో నాణ్యత కనిపించడం లేదన్నారు కేంద్ర మంత్రి. దీనికి బాధ్యతలను గుర్తించాల్సిందేనని, ప్రయాణికులకు మౌలిక సదుపాయాల కల్పనకు కేటాయిస్తున్న నిధులతో చేపట్టే పనులు సక్రమంగా లేకపోతే ఇంజనీర్ల పర్యవేక్షణ ఎందుకు లేదని ప్రశ్నించారు. ఉండడం లేదన్నారు. ఇక నుంచి ప్రతి నెల రైల్వే పనులు పురోగతి, నాణ్యతపై సమీక్ష చేస్తానని వారితో చెప్పారు. గుంటూరు రైల్వే స్టేషన్లో ప్రయాణికుల అవసరాలను గుర్తించి అవసరమైన పనులు చేపట్టేందుకు నివేదికలు తయారు చేయాలని అధికారులకు సూచించారు పెమ్మసాని. కేంద్రం నుంచి ఇందుకు అవసరమయ్యే నిధులను రాబట్టే విధంగా తాను కృషి చేస్తానన్నారు. అంతేకాదు, గుంటూరులో ట్రాఫిక్ కష్టాలను తీర్చేందుకు అవసరమైన చోట్ల ఆర్యూబీలను నిర్మించేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు.